ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినోత్సవం పురస్కరించుకొని ఈ నెల 3న క్యాన్సర్ అవగాహనపై డ్రోన్ షో నిర్వహిస్తున్నట్లు కామినేని ఆసుపత్రి ఆంకాలజీ వైద్య నిపుణులు కిరణ్ కుమార్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. కార్యక్రమంలో వైద్యులు జయంతి, అవినాష్ రెడ్డి, వెంకటసింహ, అని క్యూ హసన్ పాల్గొన్నారు. క్యాన్సర్ మహమ్మారి నానాటికి ఉధృత రూపం దాల్చుతుందని కిరణ్ కుమార్ తెలిపారు. ప్రాథమిక దశలో గుర్తించకపోవడంతో క్యాన్సర్ మరణాలు పెరుగుతున్నాయని ఆయన ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో విస్తృత అవగాహన కల్పించే లక్ష్యంతో 200 డ్రోన్లతో అవగాహన కల్పిస్తున్నట్టు చెప్పారు. కార్యక్రమాన్ని ఎల్బీ నగర్లోని జీడీ గోయంకా పాఠశాల నిర్వహిస్తున్నట్టు చెప్పారు డాక్టర్ కిరణ్ కుమార్.
ఫిబ్రవరి 3వ తారీఖు సాయంత్రం 6 గంటలకి డ్రోన్ షో అని ఒక పెద్ద ఎత్తున జరుగుతోంది. దగ్గర దగ్గర 300-400 డ్రోన్స్ తోని క్యాన్సర్ పై అవగాహన కలగజేయడం కోసం డ్రోన్ షో కండక్ట్ చేస్తున్నాం. ఈ డ్రోన్ షో వల్ల ఎంతో మందికి క్యాన్సర్ పట్ల అవగాహన కలగజేసి క్యాన్సర్ బారిన పడి చనిపోకుండా ఉండకుండా ప్రాపర్ వైద్యం తీసుకొని బయటపడి నార్మల్ జీవితాన్ని మళ్ళీ గడుపుతారనే ఉద్దేశంతో ఈ డ్రోన్ షో కండక్ట్ చేస్తున్నాం. అయితే దీనివల్ల నార్మల్ పీపుల్ అందరూ దీని ద్వారా పాల్గొని అందరూ దీన్ని అబ్జర్వ్ చేసి మేము ఏం సలహా ఇస్తున్నాము, ఈ క్యాన్సర్ డ్రోన్స్ ద్వారా క్యాన్సర్ తాలూకా సింబల్స్ తెలియజేసి క్యాన్సర్ వస్తే ఏం చేయాలని కూడా ఇన్ఫర్మేషన్ అంతా వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ తెలుసుకుని ఈ చైతన్యవంతులై ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకుంటారనే ఉద్దేశంతో కండక్ట్ చేస్తున్నాం. అయితే ఇది కండక్ట్ చేయడం వరల్డ్ క్యాన్సర్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలలో చైతన్యం, అవగాహన, భయాందోళన పోగొట్టడం, వాళ్ళలో ఒక అవగాహన కలిగజేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, నమ్మకంతో రావాలి, ధీమాతో రావాలి, చేయించుకుని వెళ్ళాలి. ఈ సంవత్సరం 2025 నుంచి 2027 వరకు 2025 దాకా.